మార్నింగ్ టిఫిన్ ఏం చేయాలో తెలియనప్పుడు అప్పటికప్పుడు అప్పం చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఎంత సాఫ్ట్గా ఉంటాయో పిల్లలు పెద్దలు చాలా ఇష్టంతో తింటారు.
హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు Breakfast అయితే నేను అప్పం చేస్తున్నాను. instant Breakfast అనమాట. అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. టిఫిన్ ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా చేసేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మనం దోశకి నానబెట్టుకోకుంటే ఇన్స్టాంట్గా చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది అనమాట. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎలా వస్తాయో చూద్దాము. సో ఫస్ట్ అయితే వీటికి కావాల్సినవి ఏంటో చూపిస్తాను. చాలా ఈజీ అనమాట. అటుకులు ఉంటాయి కదా, పోహా, ఇవి తీసుకోవాలన్నమాట. అంటే మనం చిన్న అటుకులైనా తీసుకోవచ్చు. ఇక్కడైతే మాకు పెద్ద అటుకులు ఉన్నాయి. సో అటుకులు ఒక కప్ తీసుకుంటున్నాను, ఒక కప్ అటుకులు. సో ఇంకొక కప్పు రవ్వ అన్నమాట, సన్న రవ్వ, తెల్ల రవ్వ ఉంటుంది కదా, ఇది ఇది ఒక కప్ తీసుకోవాలి. దీన్నైతే మనం వేసుకునే ముందు ఒక త్రీ మినిట్స్ రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో వీటినైతే ఇప్పుడు రోస్ట్ చేసుకుందాం ఒక త్రీ మినిట్స్ అయినా. మరి కలర్ చేంజ్ అవ్వకూడదు అనమాట. లో ఫ్లేమ్లో పెట్టుకొని త్రీ మినిట్స్ రోస్ట్ చేసుకోవాలి. ఇది మేము టూ థౌజండ్ ట్వంటీ టూలో కేరళకి వెళ్ళామన్నమాట. సో అప్పుడు అత్తరపల్లి వాటర్ ఫాల్స్ దగ్గర రిసార్ట్ బుక్ చేసుకున్నాము. ఆ రిసార్ట్లో Breakfast ఉంటుంది కదా, సో ఆ Breakfast లో మాకు ఈ అప్పం పెట్టారనమాట. అందులోకి చట్నీ ఇంకొక కర్రీ ఏదో ఇచ్చారు, సంథింగ్ గుర్తులేదు. చాలా బాగుండిందనమాట. సో ఒకసారి ట్రై చేద్దామని చేస్తున్నాను నేనైతే ఇప్పుడు. సో ఇలా రోస్ట్ అయితే చేసుకోవాలండి. దీన్ని ఆఫ్ చేద్దాం, కొంచెం చల్లారాలన్నమాట. చల్లారినాక దాంట్లోకి షిఫ్ట్ చేసేద్దాము. సో రవ్వ అయితే చల్లగా అయిపోయిందనమాట. రవ్వ కూడా వేసేసుకుందాం మనము. సో ఒక కప్పు రవ్వ, ఇందులోకి హాఫ్ కప్, మనం ఏ కప్ తీసుకున్నామో అదే కప్పు హాఫ్ కప్ పెరుగు తీసుకోవాలన్నమాట, ఫ్రెష్ పెరుగు. సో పెరుగు కూడా వేసేసుకుందాం. ఈ కప్తోని వాటర్ తీసుకుందాం అన్నమాట. మనం ఏ కప్తో అటుకులు రవ్వ తీసుకున్నామో అదే కప్తోనే వాటర్ కూడా తీసుకోవాలండి. ఈ వాటర్ అన్నీ వేసేసి మిక్స్ చేసేద్దాం. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యి నానాలన్నమాట. ఇది ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయినా మనం నానబెట్టేయాలి. అటుకులు బాగా మెత్తగా అయ్యేంత వరకు నానబెట్టుకోవాలన్నమాట. సో ఇలా అయితే మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. దీన్ని అయితే కాసేపు పక్కన పెట్టేసి దీనికి కావాల్సిన చట్నీని అయితే ప్రిపేర్ చేసుకుందాం మనము. ఇది నానేలోపు మనం చట్నీ ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది మూత పెట్టి కాసేపు పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు మనం చట్నీని ప్రిపేర్ చేసుకుందాము. చట్నీ కూడా చాలా ఈజీ.
ఇందాక మనం రవ్వ ఫ్రై చేసుకున్న దాంట్లోనే చట్నీ కూడా ప్రిపేర్ చేసేసుకుందామండి. కొద్దిగా నూనె వేసుకోవాలన్నమాట. ఈ నూనె హీట్ అవ్వగానే ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు వేసుకోవాలండి. త్వరగా వేగగానే అల్లం వేసుకోవాలన్నమాట. ఎండుమిరపకాయలు అయితే నేను ఫోర్ వేసుకుంటున్నాను అనమాట. మీకు స్పైస్ కావాలంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. మాకు చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా తినాలి కాబట్టి నేను వాళ్ళకి తగ్గట్టు చేస్తున్నానండి. ఇందులోకి కరివేపాకు, ఇంకా రెండు టమాటాలు వేస్తే వేసుకుంటున్నాను. పెద్దవి రెండు వేసుకుంటున్నానండి, చిన్నవి అయితే మూడు వేసుకోండి. టమోటా బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. నూనెలోనే ఇలాగే మనం వేయించుకోవాలి. టమోటా బాగా సాఫ్ట్ అవ్వాలన్నమాట. ఇందులోకి కొద్దిగా చింతపండు, ఇంతే అండి, ఇంకా ఏం అవసరం లేదు ఎక్కువ. సింపుల్గా అయిపోతుంది చట్నీ కూడా. సో టమాటాలు అయితే సాఫ్ట్గా అయిపోయాయండి, బాగా వేగాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లారిచ్చాలన్నమాట. చల్లారినాక మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. టమాటాలు అయితే చల్లగా అయిపోయాయండి. మిక్సీ పట్టేసుకుందాం. ఇందాక నేను వెల్లుల్లి చెప్పడం మర్చిపోయాను. సో వెల్లుల్లి కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి, ఒక మూడు నాలుగు లేదా ఐదు. వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ చూసి వేసుకోండి, మరి ఎక్కువ అయిపోయేది. తక్కువ ఉన్న తినగలుగుతాం, మళ్ళీ వేసుకొని కావాలంటే. ఎక్కువ ఉంటే అస్సలు తినలేమన్నమాట. సో ఓకే, కొంచెం జీలకర్ర ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. మరి ఎక్కువ వాటర్ వేసుకోకండి, ఒకటేసారి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ అయితే చేసుకోవాలండి. నేను ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఘాటు ఎక్కువ అయిపోయింది అనమాట, అందరూ తుమ్ముతున్నారు, దగ్గుతున్నారు, ఘాటు ఎక్కువ అయిపోయింది మసాలా. సో చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇందులోకే నేను ఆల్రెడీ పోపు రెడీ చేసుకున్నానండి. పోపు వేసేసు పోపు వేసేసుకుందాం. సో చట్నీ అయితే రెడీ. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు పిండి అయితే రెడీ చేసుకుందామండి. నానిందనమాట బాగా. ఒక మిక్సీ బౌల్లో వేసుకుందాం.
కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందామండి. ఒకటేసారి యాడ్ చేసుకోకండి, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలన్నమాట. అటుకులు కనపడకూడదు అనమాట. సో అటుకులు కనపడకుండా మనం మిక్సీ పట్టుకోవాలి. సో మనం పిండి పిండి అయితే నేను గ్రైండ్ చేసేసుకున్నాను. చూడండి, బబుల్స్ ఫామ్ అయ్యాయి అనమాట. ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి, మరి నీళ్ళగా ఉండకూడదు, మరి గట్టిగా ఉండకూడదు అనమాట. సో ఈ కన్సిస్టెన్సీ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూడండి, పర్ఫెక్ట్ అనమాట. మరి నీళ్ళు చూసేసుకోండి, ఒక్కటేసారి వేసుకోకండి. పర్ఫెక్ట్గా వచ్చిందనమాట పిండి అయితే. బబుల్స్ ఫామ్ అయ్యాయి చూడండి. ఇప్పుడు మనం ఇందులోకి సాల్ట్ వేసుకుందాం టేస్ట్కి తగ్గట్టు. మనం నానపెట్ ముందే నానపెట్టలేదు కదండి, సో అప్పటికప్పుడు అంతా ప్రిపేర్ చేసుకున్నాం కదా. సో సోడా పొడి వేసుకోవాలన్నమాట, కొంచెం ఎక్కువనే. రెగ్యులర్గా వేసేదానికంటే కొద్దిగా ఎక్కువ వేయాలన్నమాట. సో ఇందులోకి ఈనో వేస్తారనమాట. ఈనో బదులు మనమైతే లెమన్ వేసుకుందాము. హాఫ్ లెమన్ అయితే వేస్తున్నాను. సో వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఈనో బదులు లెమన్ వేస్తున్నానండి, ఈనో వేస్తారనమాట మామూలుగా అయితే. సో వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు వస్తుందో రాదో అదొక టెన్షన్ అనమాట. ఫస్ట్ టైం కదా ట్రై చేస్తుంది, చూద్దాం ఎలా వస్తుందో. వస్తే మటుకు చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, ఎంత సాఫ్ట్గా ఉంటాయో అనమాట. బాగా మిక్స్ చేసేసుకుందాం. సాల్ట్ ఇంకా సోడా పొడి, లెమన్ ఇన్ అంతా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుందాం. దోశ ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఇది వాడమన్నమాట, వేరే ప్యాన్ వాడతాను నేను, ఐరన్ది. దీని మీద వస్తుందో రాదో చూస్తాం, రాకపోతే అది మార్చుకుంటాను నేను. ఇది వాడడం లేదని నేను చపాతీకి వాడేస్తున్నాను అనమాట. చూద్దాం వస్తుందో రాదో. వస్తే ఇలాగే వాడదాం, ఒకవేళ రాకుంటే నేను రెగ్యులర్గా వాడే దోశ ప్యానే వేసి పెడతానన్నమాట. ప్యాన్ పెట్టుకొని ఇలా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ స్ప్రెడ్ అయ్యాక మనము పిండి వేసాక స్ప్రెడ్ చేయకూడదు అనమాట. సో ఇలాగే వదిలేయాలి వేసి.
వేసి వదిలేయాలన్నమాట, స్ప్రెడ్ చేయకూడదు మనము. అంత బబుల్స్ ఫామ్ అవుతుంది చూడండి, బబుల్స్ వస్తున్నాయి. ఇలా బబుల్స్ వచ్చేటప్పుడే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు మూత పెట్టేసుకుందాము. కాసేపు మూత పెట్టేసాం కదా, మూత తీసి చూద్దాం ఎలా ఉందో, ఎంత బాగా వచ్చిందో చూడండి. వెనకలు కూడా అంతే ఇలా రావాలండి. మనం కావాలంటే అటు సైడ్ కూడా కాల్చుకోవచ్చు. ఎంత బాగా వచ్చిందో చూపిస్తాను అనమాట. చూడండి వెనకాల కూడా ఎంత బాగా కాలిందో.
చాలా బాగా వచ్చాయండి అప్పంలు అయితే. ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. చూడండి ఎంత బాగా కాలిందో, ఒక్క చుక్క నూనె కూడా వేయలేదన్నమాట నేనైతే పైన. ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ చాలా బాగా వచ్చింది. ఇన్స్టాంట్గా చేసుకోవచ్చు. ఇంకా అందులోకి నేను చేసిన చట్నీ అయితే పర్ఫెక్ట్గా బాగుందండి, చాలా బాగుంది. ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.